ఫ్రెండ్స్, ఏపీ రాజధానిపై మరో సంచలన ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ముందుగానే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాజధానిపై బిగ్ స్కెచ్, ఎన్నికల ముందు అసలు విషయం బయటపెట్టిన సీఎం జగన్. ఏపీ రాజధానిపై సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి కుండబద్దలు కొట్టారు. మూడు రాజధానులు అంటూనే ఆయన మనసులో మాటని చెప్పేశారు. విశాఖ పాలన రాజధాని అంటూనే అసలు విషయం చెప్పారు. అమరావతిలో రాజధాని అభివృద్ధికి కోట్లు ఖర్చు అవుతాయని, విశాఖలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. ఓ ఛానల్ కార్యక్రమంలో మాట్లాడుతూ అమరావతిలో ఎకరా డెవలప్మెంట్కు 2 కోట్లు అవుతాయని, విశాఖలో ఉన్న సదుపాయాలు రాష్ట్రంలో ఎక్కడా లేవని సీఎం తెలిపారు. తెలంగాణకు హైదరాబాద్ ఎలాగో ఏపీకి విశాఖ ఐకాన్ సిటీ అని సీఎం జగన్ చెప్పారు. ఇక తెలంగాణలో 60% రెవెన్యూ హైదరాబాద్లోనే వస్తుందన్నారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకు విశాఖ కాంపిటీషన్ అని పేర్కొన్నారు. ముంబై మాదిరిగా శ్రీకాకుళం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. శ్రీకాకుళంలో పోర్టు కడుతున్నామన్నారు. తాను అధికారంలోకి వస్తే విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని స్పష్టం చేశారు. పరిపాలన విశాఖ నుంచే జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో విశాఖ అతిపెద్ద పట్టణమని చెప్పారు. విశాఖలో భారీ స్థాయిలో సచివాలయం నిర్మిస్తామని తెలిపారు. భారీ కన్వెన్షన్ హాల్, స్టేడియం కడతామని వెల్లడించారు. విశాఖ ఇప్పటికే అభివృద్ధి చెందిన నగరమని, బూస్టింగ్ ఇస్తే మరింత అభివృద్ధి సాధ్యమన్నారు. అమరావతిని అభివృద్ధి చేయాలంటే బాగా లేట్ అవుతుందని, వీలైనంత త్వరగా హైదరాబాద్, చెన్నై స్థాయికి ఎదగాలని సీఎం జగన్ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రానికి చాలా చేశామని చెప్పుకొచ్చారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత 2,30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని, చంద్రబాబు 32,000 మాత్రమే ఇచ్చారని తెలిపారు. ఇక వైద్య రంగంలో 54,000 ఉద్యోగాలు భర్తీ చేశామని సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే పేర్కొన్నారు.